నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Srivalli collections, KPHB road number 5, Malabar gold పక్క గల్లీలో 4th building అండి. ఈ పాటికే మీ అందరికీ కూడా చాలామంది తెలిసిపోయింది. నేను లాస్ట్ టైం షూట్కి వచ్చినప్పుడు కూడా చాలామంది మన సబ్స్క్రైబర్సే ఉన్నారు ఇక్కడ. బహుశా అందరికీ కూడా చాలా బాగా నచ్చి ఉంటుంది. నాకు నచ్చితేనే మీకు మంచి వీడియో అందిస్తాననే విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ పర్చేజ్ చేసి ఇంకా చాలా మంచి మంచి రివ్యూలు ఇస్తున్నారు. ఈ వీక్ అంటే కొంతకాలం పాటు ప్రతి సండే వాళ్ళు మనకి కలెక్షన్ ఇస్తానంటున్నారు. సో ప్రతి సండే నేను ఒక వీడియో వచ్చేలాగా ప్లాన్ చేస్తాను. మరి ఈ సండే ఎటువంటి వెరైటీస్ ఉన్నాయి, అలాగే ఎంత ధరలో ఉన్నాయి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. హాయ్ అమ్ములు, పండుగ బాగా Enjoy చేసావా?
హాయ్ అండి. Welcome. <chuckles> అవునండి.
<laughs>
Welcome to Srivalli collections అండి.
కొంచెం పర్వాలేదు, మాటలు పెంచింది.
<chuckles>
ఎలా ఉంది అంటే సేల్ ఎలా ఉంది, పండగ సేల్ ఎలా ఉంది?
చాలా బావుందండి. అందరూ వచ్చి మంచి తీసుకెళ్తున్నారు. క్వాలిటీ ఎలా ఉందో చెప్తున్నారు. మంచి రివ్యూస్ వస్తున్నాయి.
కదా, మొన్న మనం షూట్ చేస్తున్నప్పుడు కూడా మన సబ్స్క్రైబర్లు ఆ రోజు ఉన్నారు, ఎక్కడి నుంచో వచ్చామన్నారండి, బాలానగర్ ఎక్కడి నుంచో వచ్చామన్నారు.
అవునండి.
అలా ఎక్కువగా పార్టీ వేరా, డైలీ వేరా ఎలాంటివి ఎక్కువ తీసుకుంటున్నారు? ఫ్రాక్స్ ఇలా అన్నీ ఉన్నాయి కదా మీ దగ్గర.
బోత్ అన్ని డైలీ వేర్ తీసుకుంటున్నారు. పార్టీ వేర్ తీసుకుంటున్నారు.
ఓకే, ఆన్లైన్ ఎలా ఉంటుంది?
మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
మంచి రెస్పాన్స్. నీ డ్రెస్ చాలా బాగుంది, నాకు వచ్చిన దగ్గర నుంచి నీ డ్రెస్ మీదే ఉంది. ఎందుకంటే నెక్ దగ్గర కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంది, ప్లస్ ఏమో దుప్పటా కూడా చాలా బాగుంది. ఎంతవరకు కాస్ట్ ఉండొచ్చు?
Thank you అండి. 1250 అండి.
ఎప్పట్లాగా మీ ధరే. మాకు మరి ఇందులో కలర్స్, సైజులు అలా దొరుకుతాయా?
అవునండి. ఉన్నాయండి. కలర్స్ ఉన్నాయి. సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
మనకి ఇది XXL వరకు కూడా దొరుకుతుంది.
యాహ్! ఉన్నాయండి.
ఓకే, మరి ఇంక ఈ రోజు మనం ఏంటంటే ఫెస్టివల్ కలెక్షన్గా అంతకుముందు మనం అన్ని పార్టీ వేర్ చూపించాము. ఈరోజు ఎటువంటి కలెక్షన్, ఎంత బడ్జెట్?
మన బడ్జెట్‌లోనే హోల్‌సేల్ ప్రైజెస్‌లోనే కాటన్‌లో పార్టీ వేర్ కలెక్షన్. అది కాకుండా ప్లస్ సైజెస్ కూడా.
మరి ఇంకే వాళ్ళు చాలా స్పెషల్స్ ఉన్నాయండి. నాకు కూడా ప్రయాణం దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి కాటన్ అంటోంది, మనసు లాగుతుంది, జర్నీ కావాలి కదా. సో ఒకసారి నేను కూడా చూసుకుంటా, నాకేదైనా నచ్చితే మీకు కూడా చూపించేస్తాను. మీకు నచ్చిన వారు ఎవరైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మరొకసారి స్టోర్ అడ్రస్ చెప్తాను. Srivalli collections, KPHB road number 5, Malabar gold పక్క గల్లీలో 4th building అండి. చక్కగా మీరు డైరెక్ట్, అసలు ఏమీ కష్టం లేదు, లొకేషన్ పెట్టుకున్నా వచ్చేస్తారు, లేదంటే నడుస్తూ ఇలా మార్కెట్లోకి వచ్చినా మీరు ఈజీగా అడ్రస్ ట్రేస్ చేయొచ్చు. ఇక మనం ఈరోజు కలెక్షన్ చూసేద్దాం.
ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 1450 అండి.
ఫస్ట్ 1450 అంతేనా?
అవునండి.
బాగుంది కదా, కొంచెం ఫ్రాక్ మోడల్లా వచ్చింది. రెండు వైపులా కూడా చిన్న లేస్ పట్టీలాగా ఇచ్చారు, బాగుంది. దుపట్టా అంతా ఫ్లోరల్ తోటి వచ్చింది, చాలా బాగుంది. ఇది ఇప్పుడు మనకి ఏ సైజ్ వరకు దొరుకుతుందమ్మా?
ప్లస్ సైజెస్‌లో కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఇది డిజైన్, ఈ డిజైన్ మీకు ప్లస్ సైజులో కూడా అవైలబుల్ ఉన్నాయండి.
అవునండి.
సో ఇంకే డౌట్స్ ఉన్నా నేను వీళ్ళ నెంబర్స్ ఇస్తాను కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకునేవాళ్ళు. స్టోర్కి వచ్చిన వాళ్ళు ఏంటంటే మీరు చక్కగా చూసుకుని మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. ఇది 1450.
మనం ఇక్కడ సైజ్ కూడా చూసుకోవచ్చండి. ఇది 5XL ఉంది.
అచ్చా, 5XL ఈ మధ్యకాలంలో దొరకడం కూడా కష్టం అవుతుంది కదా, సో అలా ఇబ్బంది లేదండి.
అవునండి.
3XL నుంచి మీకు 8XL వరకు కూడా దొరుకుతాయి. అయితే అన్నీ కాదు, కొన్ని కొన్ని వెరైటీస్ మాత్రం అలా అన్ని సైజులు దొరుకుతాయి. కొన్ని మాత్రం మామూలుగా మిగిలినవన్నీ మాత్రం మీకు XXL వరకు కూడా దొరుకుతాయి. నెక్స్ట్ దానికి వెళ్దాం. ఇది కూడా బాగుంది కదా, సింపుల్గా హాయిగా ఉంది.
మంచి ఎల్లో కలర్ అండి.
క్లాత్ కూడా బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి 799 అండి.
జర్నీస్కి 799. ఎంత బాగుందో కదా, 799 రూపాయలండి. డైలీ యూస్కి కూడా అంతేనా? తప్పు చెప్పానంటావా?
అవునండి. కరెక్టే అండి.
కరెక్టేనా? 799 రూపాయలండి. నిజంగా చాలా బాగుంది కదా. డైలీ యూస్కి మిషన్ వాష్ చేసేసుకోవచ్చు. లైట్గా స్టార్చ్ పెట్టుకుంటే ఇంకా క్లాస్గా కూడా ఉంటుంది. ఎంత బాగుందో.
అవునండి.
నెక్స్ట్ ఇది
ఇందులో కూడా ప్లస్ సైజెస్ ఉన్నాయండి.
అచ్చా, ఈ ప్లస్ సైజ్ వరకు దొరుకుతుందండి. సో ఉన్నది అమ్మాయి చెప్తోంది, అవి మీరు పిక్ పెట్టుకుని బుక్ చేసుకోవచ్చు.
దీని ప్రైస్ కూడా మనకి 799 అండి.
799లో కాటన్ ఎంత బాగుందో, మంచి కాటన్ చీర రావట్లేదు కదా. డ్రెస్ చాలా బాగుందండి, క్లాత్ కూడా బాగుంది. మీకు బాటమ్ ఇలా వస్తుంది, నెక్ దగ్గర చిన్న ప్యాటర్న్ ఇచ్చారు, మంచిగా డిజైన్ అది వచ్చి చాలా బాగుంది. ఇందులో సైజెస్ మనకి
సేమ్ అండి. 3 to దీంట్లో మాత్రం 3 నుండి 6 వరకు అవైలబుల్ ఉన్నాయి.
3XL నుంచి 6XL వరకు అవైలబుల్ ఉన్నాయండి ఇవి అయితే.
6.
ఇంకేమండి, హాయిగా ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, హజ్రక్ ప్రింట్ స్టైల్లో ఇచ్చారు. దుపటా మనకి ఇలా అజ్రక్ ప్రింట్ స్టైల్లో వచ్చిందంటే దీన్ని మళ్ళీ వేరే బ్లాక్ డ్రెస్కి దానికి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇది ఎంత ఉందమ్మా?
దీని ప్రైస్ 899 అండి.
899. సింపుల్గా ఎంత బాగుందో చూడండి. దుప్పటా మాత్రం చాలా బాగుంది, అజ్రక్ ప్రింట్లో స్టైల్లో వచ్చింది కదా. ఇది మళ్ళీ మీరు క్రీమ్ కలర్ డ్రెస్కి, మెరూన్ డ్రెస్కి, వైట్ డ్రెస్కి అట్లా యూజ్ చేసుకోవచ్చు.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, ఇవి సైజు
ప్లస్ సైజెస్ అండి అన్ని 6XL వరకు ఉన్నాయి.
అచ్చా, అంటే 3 నుంచి మనకి 6XL దాకా దొరుకుతాయి ఇవి.
6XL
ఇప్పుడు చాలా బాగున్నాయి, కలర్స్ ఉన్నాయండి ఇవి. ఇవి మీకు 3XL నుంచి 6XL దాకా దొరుకుతాయి, కలర్స్ ఉన్నాయి.
6.
నెక్స్ట్ తీసుకుందాం. నెక్స్ట్ కూడా మనకి ఫ్రాక్ మోడల్లా వచ్చింది. క్లాత్ బాగుందండి, స్మూత్ ఉంది క్లాత్. ఇది దుప్పటా వస్తుంది కదా.
ప్రైస్ కూడా 1450 అండి.
1450.
అనార్కలి మోడల్.
1450లో బాగుంది, చిన్న పార్టీ వేర్లో. ఇవి ప్లస్ సైజులు ఇప్పుడు మనం చూపించేవన్నీ కదా.
అవునండి, అన్ని
ఇప్పుడు చూసేవన్నీ కూడా ప్లస్ సైజులు అండి. 3XL నుంచి 6XL దాకా ఉన్నాయి.
6XL
ఇందులో మళ్ళీ మనకి చిన్న సైజు దొరకవు ఇంకా.
లేదండి.
అచ్చా, ఇప్పుడు ప్రత్యేకించి ఇవాళ చూపించేవన్నీ ప్లస్ సైజులు. ప్లస్ సైజులో డ్రెస్సెస్ కావాలనుకునే వారికి చాలా హాయ్ అండి.
అందులో ఇందులో ఇంకో కలర్ అండి.
ఎందుకంటే ఈ కలర్ కూడా చాలా బాగుంది, పింక్ కలర్ వచ్చింది. సేమ్ డిజైన్ మీకు పింక్ కలర్ వచ్చింది. ఇవాళ చూపించేవన్నీ కూడా చాలా వరకు ఫస్ట్ తీసుకున్నవన్నీ ప్లస్ సైజులు అండి. చాలా వరకు మనకు మార్కెట్లో దొరకవు, వెతికి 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 వేసారిపోతూ ఉంటారు. అలాంటి వారికి చాలా మంచి ఛాన్స్ అనే చెప్తాను. ఇది కూడా చాలా బాగుంది. టస్సర్లో వచ్చింది, fancy tussar plus Chanderi fabric అండి. ఇది టస్సర్ చందేరి ఫ్యాబ్రిక్లో ఫ్లోరల్ తోటి దుపట్టా వచ్చింది. నెక్ దగ్గర బాగా ఇచ్చారు కదా డిజైన్ అది. ఇవి కూడా ప్లస్ సైజ్ మనకి.
కాస్ట్ ఎంత ఉండొచ్చు?
ప్రైస్ 1450 అండి.
1450లో చాలా బాగుందండి. ఎంత బాగుందో, నెక్ దగ్గర కానీ దుప్పటా కానీ చాలా బాగా ఇచ్చారు. ఈ ప్లస్ సైజులో ఏంటంటే మీకు 3XL నుంచి 6XL దాకా దొరుకుతాయి. నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
దీని ప్రైస్ కూడా సేమ్ అండి, 1450.
హాయిగా ప్లస్ సైజులో పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. మేము తమ్నేల్ అలా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది ఇది కూడా. ఎందుకంటే ప్లస్ సైజులో మనకు పార్టీ వేర్ అంత తొందరగా దొరకవు, బాగా వెతకాలి. అలాంటి వారికి బడ్జెట్ రేంజ్లో ఫస్ట్ నేను చెప్పేది దొరుకుతాయి, కానీ 2,500, 3 అలా ఉంటాయి. మనకు అలా లేదు, హాయిగా 1500 బిలోలోనే చక్కటి పార్టీ వేర్ వస్తున్నాయి. నెక్స్ట్ కూడా బాగుంది, ఎలిఫెంట్ గ్రే కలర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. ఇది XXL దొరికితే చూడమ్మా ఎంత బాగుందో. ఇది లేదంటావు, ఉందా?
ఓకే అండి, ఉందండి, చూస్తాను.
చూడు ఒక్కసారి వెతుకు, చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
1450 అండి, సేమ్ ప్రైస్.
1450లోనే ఎంత బాగుందో కదా. నెక్ దగ్గర మనకి ఇదంతా వర్క్లా ఇచ్చారు. తర్వాత బార్డర్ దగ్గర కూడా మంచిగా వర్క్ వచ్చింది. దుప్పటా హైలైట్ అవుతుంది కదా, దుప్పటా చాలా బాగుంది.
అవునండి.
ఇవన్నీ 3XL నుంచి 6XL అంటే అదే ఈరోజు వీడియో స్పెషల్. ప్లస్ సైజులో కొన్ని వెరైటీస్ చూసాం కదండి, ఇంకా స్టోర్లో చాలా ఉన్నాయి. మీకు ఇంకా కలర్స్ కానీ ఏదైనా సైజ్ డౌట్ ఉన్నా ఇక్కడ మీరు చెక్ చేసుకుని చూసుకోవచ్చు. కలెక్షన్ చాలా ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఒకవేళ ఆన్లైన్లో కావాలనుకున్నా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వాళ్ళు చూపిస్తారు. సో ఇంకా చాలా కలెక్షన్ ఉంది. సో ఇంకా అది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మరి మామూలు కూడా చూపించాలి కదా. ఇవి ఎం నుంచి XXL వరకు.
XXL వరకు 1099 అండి.
ఇది ఎంత ఉంటుంది అమలు? 1099లో బాగుందండి. పార్టీ వేర్ డ్రెస్ వచ్చింది, చాలా బాగుంది. కలర్ కూడా మంచి మిర్చి red, navy blue, Dupatta వచ్చి నేవీ బ్లూ వచ్చింది.
Navy blue.
ఇందులో మీకు XXL దాకా దొరుకుతుంది. ఇప్పుడు చూపించేవన్నీ ఎం నుంచి XXL వరకు దొరుకుతాయి.
దీని ప్రైస్ వచ్చేసి 1199 అండి.
1199. ఇది కూడా బాగుంది. చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. వీటికి చక్కగా దుప్పటాస్ బాగున్నాయండి. ఆర్గంజాలో మనకి ఫ్లోరల్ తోటి ఇచ్చారు. దీన్ని మళ్ళీ మీరు బ్లాక్ డ్రెస్కి అలా దుప్పటానికి వేరే దానికి కూడా యూస్ చేసుకోవచ్చు.
దీని ప్రైస్ వచ్చేసి 2199 అండి.
బాగుంది. కొంచెం చందేరి ఫ్యాబ్రిక్ లాగా వచ్చింది, సాఫ్ట్గా మంచి అనార్కలి డ్రెస్ మోడల్లా వచ్చింది. చాలా బాగుంది.
అవునండి,
ఎంతవరకు ఉంది అమ్ములు?
2199. 199.
2199 అండి, 2199 రూపాయలు.
9.
మనకి ఇది కొంచెం కొద్దిగా ఇది ఒక్కటే ఎక్స్పెన్సివ్ వీళ్ళ దగ్గర. మామూలుగా చూసుకుంటే మార్కెట్లో మనకి పార్టీ వేర్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా, అలా చూసినప్పుడు మీ దగ్గర బడ్జెట్ రేంజ్లో హోల్సేల్ ధరలో పార్టీ వేర్ బాగుంది.
అవునండి,
ఇది కూడా XXL దాకా దొరుకుతుంది.
అవునండి.
ఇదైతే బాగుందండి, మంచి కలర్, దానికేమో బ్లాక్ వచ్చింది, చాలా బాగుంది.
మార్కెట్లో కంటే మన ప్రైజెస్ చాలా రీజనబుల్ అండి.
అవును, చూస్తుంటే అర్థమవుతుందిలే. ఇది ఎంతవరకు ఉంటుందమ్మా?
1150 అండి.
1150లో ఎంత బాగుందండి, చాలా బాగుంది. మంచి గ్రీన్ ప్లస్ దీని దుప్పటా బాగా ఇచ్చారు, చాలా బాగుంది దుప్పటా కదా.
ఫ్లోరల్ దుపట్టా. అవునండి,
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇందులో XXL దాకా దొరుకుతుంది.
అవునండి.
ఇప్పుడు చూసేవన్నీ మీకు XXL దాకా దొరుకుతాయి.
M to XXL.
అన్నీ కొంచెం హోల్సేల్ ధరలో వచ్చినట్టుగానండి, రీజనబుల్గా వస్తున్నాయి అన్నీ కూడా. మీరు స్టోర్కి వచ్చి చూస్తే మీకే అర్థమైపోతుంది.
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 1150.
1115లో ఎంత బాగుందో. దుప్పటా కూడా చక్కగా ఫ్లోరల్ తోటి వచ్చింది. నెక్ దగ్గర ఇది వర్క్ బాగా ఇస్తున్నారండి, మంచిగా ఉంది. అన్ని క్వాలిటీ వాడుతున్నారు కదా, చాలా బాగుంది. ఇందులో కూడా మీకు XXL దాకా దొరుకుతుంది.
XXL.
నెక్స్ట్ వచ్చే కలర్ ఇంకా బాగుంది.
బ్లాక్, grey, grey.
Kalamkari dupatta వచ్చింది. గ్రే కలర్, మంచి మనకి ఎలిఫెంట్ గ్రే కలర్ వస్తుంది. నెక్ దగ్గర ఎంత బాగా చేశారు కదా వర్క్, చాలా బాగా చేశారు.
ఇది జస్ట్ 1099 అండి.
1099 ఎంత బాగుందో. 1099లో మనకి కలంకారీ దుప్పటాతో వచ్చిందండి. మేము లేట్ నైట్ చేస్తున్నాం. మొన్న మామూలుగా మార్నింగ్ టైం వచ్చాను, చాలా విపరీతమైన క్రౌడ్ ఉంది, ఇంకా షూటింగ్ మనం చేయలేమని చెప్పేసి వెళ్ళిపోయాను. మొత్తం కంప్లీట్ అయిపోయాక నైట్ ఇంక ఇంటికి వెళ్తూ 8:30 దాటిపోయిందిలేండి, ఇంక వీళ్ళు క్లోజింగ్ టైం, ఆ టైంలో షూట్ చేస్తున్నాం. కొంచెం లేట్ అయినా కూడా ఇవాళ ఆగి, ఎందుకంటే డ్రెస్సెస్ చాలా బాగున్నాయండి. డే టైం అయితే మొన్న వచ్చి కూడా వెళ్ళిపోయాను కదా, చాలా క్రౌడ్ ఉంది అసలు
అవునండి. అండ్ చాలా వరకు అందరూ అడిగారు, ఈ సండే వీడియో రిలీజ్ అవ్వలేదు, వీడియో ఎందుకు పెట్టలేదని అడిగారు.
అని అడిగారు. <laughs> ఈ అమ్మాయి చేసి ఇచ్చినా కూడా కొనండి, నేనే రావాలని పెట్టుకోవద్దు.
And night time
ఎందుకంటే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉందండి, అందులో ఎలాగో ఉంటుంది. మన ఛానల్లో నేనే కనబడాలంటారు కాబట్టి అప్పుడప్పుడు అమ్మాయిని అంటాను, నాకు ఖాళీ కుదరదమ్మా నువ్వు చేసి ఇచ్చేయంటే, లేదంటే మీరు వచ్చి క్వాలిటీ చెక్ చేసి చెప్తే మాకు కూడా హ్యాపీ అంటుంది. సో డే టైం అయితే మనకి టైమింగ్స్ కూడా ఒకసారి చెప్తే బాగుంటుంది. మార్నింగ్ 10:30, 9:30.
మార్నింగ్ 9:30 నుంచి నైట్ 10 వరకు కూడా ఉంటామండి.
వా, ఇంకేమి ఇంకెప్పుడు కావాలన్నా షాపింగ్కి రావచ్చు.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
ఓకే, ఇంకా కొరియర్ కావాలంటే వేరే ఊరు కావాలన్నా మీరు పంపించేస్తారు.
పంపించేస్తాను.
నెక్స్ట్ దాన్ని
హైదరాబాద్లో అయితే ఫ్రీ డెలివరీ అండి. లేదు అవుట్ ఆఫ్ హైదరాబాద్ అయితే చార్జెస్ అవైలబుల్.
ఓకే, అచ్చా, హైదరాబాద్ వరకు మాత్రమే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మిగతా అంతా కూడా నెమ్మదిగా రేపు ఇంకో షాప్ ఓపెన్ చేయించేద్దాం వెళ్ళి, అప్పుడు మనం అడుగుదామండి ఫ్రీ షిప్పింగ్ ఇమ్మనమని. నెక్స్ట్ ప్రస్తుతానికి హోల్సేల్ ధరలు కదా, నేను ఎక్కువ అడగలేకపోతున్నాను.
మంచి పీచ్ కలర్లో అండి.
ఇది కూడా చాలా బాగుంది
1099 రూపీస్ only.
కదా. 1099లో చక్కటి ఆర్గంజా దుప్పట ప్లస్ మళ్ళీ ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది, మంచిగా వచ్చింది వర్క్.
Thread వర్క్తో.
థ్రెడ్ ఎక్కడా కూడా మీకు గుచ్చుకునేలాగా అలా ఉండదు, క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంది.
ఇది కూడా మనకి పీచ్ కలర్లో అండి.
ఇది కూడా బాగుంది,
సాఫ్ట్ ఉంటుంది కాటన్.
క్లాత్ కూడా చాలా బాగుంది. దుప్పట ముందు కదా, దుప్పట ఎంత బాగుంది.
అవునండి.
రేట్ చెప్పు ఫస్ట్.
950 అండి.
950, చాలా బాగుందండి. మన మిషన్స్లో వేసేసుకోవచ్చు. ముందు ముఖ్యంగా మనకి జర్నీస్ కదా, ఇందులో XXL కావాలి, గుర్తుపెట్టుకో.
ఓకే అండి.
XXL తీసుకుంటా. మీకు కూడా కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది బాగుంది అమ్ములు, ఎందుకంటే నాకు జర్నీకి కూడా కంఫర్ట్గా ఉంటుంది. బాటమ్ తీయ ఒకసారి, ఇది కూడా చూద్దాం. మామూలుగా మనం మార్కెట్కి అది వెళ్ళినా కూడా క్లాత్ బాగుందండి, ముఖ్యంగా మనకి బాగుంటుంది. బాటమ్ కూడా చాలా బాగా వచ్చింది. ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళకి అయితే XXL దాకా మాత్రమే దొరుకుతుంది, అంతే కదా, ఫ్రీ సైజ్ లేదు.
అవునండి.
XXL లోపల కావాలనుకునేవాడు హాయిగా మీరు, చాలా తక్కువ ఉంది కదా, 3 తొమ్మిదిలు అంతేనా?
అవునండి.
950, 950
ఇంకా తగ్గించింది 900. బంగారు తల్లి అలాగే నేను చెప్పినప్పుడల్లా తగ్గిస్తూ ఉంటుందండి. 950 రూపాయలు చాలా బాగుంది. మనం మిషన్లో కూడా వేసేసుకోవచ్చు.
వేసేసుకోవచ్చండి.
కావాలంటే ఒకసారి మిషన్ తోటి పైన ఒకసారి స్టిచ్ వేయించేసుకున్నామంటే ఇంకా అసలు రఫ్ అండ్ టఫ్గా జర్నీస్కి అది వేసుకోవచ్చు అండి. XXL వరకు ఉన్నాయి. అసలు 950 రూపాయలు ఎంత బాగుందో. దుప్పటా అయితే చాలా బాగుంది. లెనిన్లో మెత్తగా వచ్చింది ఫ్యాబ్రిక్. ఇందులో చాలా ఉన్నాయి. మీకు కావాలంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మనం బల్క్లో కూడా ప్రొవైడ్ చేస్తామండి.
అచ్చా, ఎవరికైనా ఒకవేళ హోల్సేల్ కావాలన్నా కూడా ఇస్తారు.
ఇస్తామండి.
మీరు వారితో మాట్లాడుకోవచ్చు అండి. నెక్స్ట్ జైపూర్ కాటన్లో వస్తుంది, అది కూడా చాలా బాగుంది. ఇది ఎంత ఉంది అమ్మలు?
ఇది జస్ట్ 799 అండి.
799. బాగుందండి. అయితే ఇది ఒక XXL, అదొక XXL, మర్చిపోకి రెండు కావాలి.
ఓకే అండి.
క్లాత్ కూడా చాలా బాగుందండి.
99.
799లో ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, కాటన్ బాగుంది. హోల్సేల్లో ఇస్తున్నట్టే. దుప్పటా కూడా చాలా బాగుంది. 799 అంటే వర్త్ అండి. డైలీ యూస్కి ముందు ముఖ్యంగా మన మ్యారేజ్ అయిన వాళ్ళకైతే, హౌస్ వైఫ్స్కి షాపింగ్కి వెళ్ళాలన్నా చాలా బాగుంటాయి. 799 రూపాయల్లో చాలా చాలా బాగుంది. ఇది మాత్రం మీకు ఎం నుంచి XL వరకు, XXL వరకు ఉంటుంది అంతే.
XXL వరకు. ఇది కూడా సేమ్ అండి, ఎం నుండి XXL వరకు.
ఇది స్ట్రైట్ కట్ వస్తుంది మనకి.
అవునండి,
మీకు ఇష్టమైన వాళ్ళు కాలేజ్కి వెళ్ళే పిల్లలు అట్లా స్ట్రైట్ కట్ తీసుకుంటే బాగుంటుంది.
సేమ్ ప్రైస్లో 799 రూపీస్.
799లో బాగుంది అమ్మలు. దుప్పటా కూడా చాలా మనకి చక్కగా చీరపన్నా స్టైల్లో పెద్దది వచ్చింది, చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి. ఇది కూడా జైపూర్ కాటన్ అండి. కాటన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేది అయితే బ్లూ, ఇండిగో బ్లూ ఇంకా బాగుంది.
దీని ప్రైస్ మీరు చెప్పండి ఇప్పుడు.
నాకు మళ్ళీ 799 అంటావా?
<laughs>
కాదా?
గెస్ చేయండి.
ఎంతవరకు చెప్పేయమ్మా. చాలా బాగుంది.
799 అండి.
అంతేనా? కానీ చాలా బాగుందండి, చాలా బాగుంది. ఎందుకంటే కొంచెం మనకి ఇవన్నీ కూడా 1000 దాకా ఉంటూ ఉంటాయి. మనకు వచ్చేది హోల్సేల్ ధర కాబట్టి కొంచెం నేను ఆశ్చర్యపోవడాలు మానేశాను. ఎందుకంటే వీళ్ళ దగ్గర ధర తక్కువ అని అర్థమైపోయింది కాబట్టి ఆశ్చర్యపోవడం మానేశాను. బాగుంది. మీకు కావాలనుకునేవారు మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు అండి. ఇంట్లో వాష్ చేసేసుకోవచ్చు హాయిగా. క్లాత్ కూడా బాగుంది.
బాటమ్ కూడా మనకి కాటన్లోనే వస్తుందండి.
డైలీ యూస్కి బాగుంటాయమ్మా. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి బడ్జెట్ రేంజ్లో హాయిగా ఉంటాయి.
అవునండి.
నెక్స్ట్ వచ్చే పింక్ ఇంకా బాగుంది.
యాక్చువల్లీ పింక్ నాకు కూడా నచ్చిందండి.
నీకు నచ్చిందే? నాకు నచ్చింది, బాగుంది. ఎందుకంటే నేను వచ్చేటప్పుడే ర్యాక్ను చూసాను. క్లాత్ కూడా మనకి మల్ కాటన్ ఉంటుంది చూడండి, ఆ స్టైల్లో ఉంది. ఇది మళ్ళీ ప్రింట్ కాదు, ఇది మళ్ళీ ఎంబ్రాయిడరీ చేశారు, మిషన్ ఎంబ్రాయిడరీ. ఇది ఎంతవరకు ఉండొచ్చు అమలు?
అవునండి, థ్రెడ్ వర్క్. 1399 అండి.
1399. చిన్న లేస్ ఇచ్చారు, బాగుందండి. ఇది కూడా కూల్గా ఉంది హాయిగా. ఇందులో కలర్స్ ఏమైనా ఉంటాయా?
ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్.
ఇవి మనకి XXL దాకా దొరుకుతాయి.
అవునండి.
మీరు ఎం నుంచి XXL వరకునండి. My favourite colour yellow.
Yellow.
చాలా బాగుంది డ్రెస్ కూడా. మనం మిషన్లో కానీ లేదంటే హ్యాండ్ వాష్ చేసేసుకుని లైట్గా స్టార్చ్ పెట్టుకున్నా కూడా క్లాత్ బాగా మన్నుతుంది, బాగుంది.
ఈ 3 కలర్స్ ఉన్నాయండి.
మొత్తం 4 కలర్స్ వచ్చాయి. ఇందులో మీరు ఏదైనా కూడా నచ్చింది ఆర్డర్ పెట్టుకోవచ్చు.
4.
నెక్స్ట్ వాటికి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. కాటన్లో మనకి తక్కువ ధరలు చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. 799, 699 ఆ రేంజ్లో ఎంత బాగున్నాయో. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, మీరు డైలీ యూజ్గా కూడా వాడేసుకోవచ్చు హాయిగా. ఇది ఎంత ఉంది అందులో?
799 అండి.
799 కదా, బాగుంది, కాటన్ బాగుంది, ఇది చాలా బాగుంది కదా, ఎంత బాగుందో.
దీని ప్రైస్ వచ్చేసి 1399 అండి. మంచి కాటన్లో సాఫ్ట్.
ఇది ఒకటి కావాలి నాకు. ఆ రెండిట్లో XXL, ఇదొకటి, ఇది కూడా చాలా బాగుంది.
ఓకే అండి. ఇదొకటి. ఓకే అండి.
ఇది మనకి XXL దాకా వస్తుందండి. మంచి కాటన్, ప్యూర్ కాటన్లో వస్తుంది.
13,
చిన్నగా మనకి ఇక్కడ ప్రింట్ ఇచ్చి దీన్ని మళ్ళీ హైలైట్ చేసుకొచ్చారు.
అవును.
సైజ్ కూడా చక్కగా ఉంది, ఫ్రీ సైజ్గా బాగుంది.
1399 అండి ప్రైస్.
1399, చాలా బాగుంది. కలర్స్ దొరకవేమో ఇందులో కదా, సింగిల్ కలర్ XXL వరకు దొరుకుతాయి.
సింగిల్ కలర్ అండి. సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి.
నెక్స్ట్
దీని ప్రైస్ వచ్చేసి 1899 అండి.
టిష్యూలో వస్తుంది కదా, టిష్యూలో స్ట్రైట్ కట్ వస్తుంది. ఇది నెక్ దగ్గర కొంచెం వర్క్ చేసినట్టున్నారు.
V neck
కలర్ కూడా బాగుంది, మంచిగా ఉంది. 1899.
99.
ఓకే, ఇది కూడా మనకి XXL దాకా దొరుకుతుందండి. కొంచెం పార్టీ వేర్ అయినా కూడా తక్కువగానే ఉంది, మరీ ఏదో భయపడేటట్టుగా రేట్ లేకుండా రీజనబుల్గానే ఉంది.
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 1899.
1899 టిష్యూలో సాఫ్ట్ టిష్యూ వస్తుంది, పార్టీ వేర్ డ్రెస్. నెక్స్ట్ మంచి ఎల్లోదండి, ఎంత బాగుందో డ్రెస్ అది, చాలా బాగుంది. మంచి కాటన్ కదా,
అవునండి.
మనకి అకోబా అంటారు కదా, చికెన్ కారీ అంటారు కదా, ఆ క్లాత్ అండి. చికెన్ కారీ వర్క్ వచ్చింది, చిన్నగా చిన్నగా మనకి సెల్ఫ్ చికెన్ కారీ వర్క్ వచ్చింది. ఆ తర్వాత ఇక్కడ ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ, మొత్తం మిషన్ ఎంబ్రాయిడరీ చూసారు కదా, మొత్తం మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు. ప్లస్ మనకి నెక్ దగ్గర భలే ఇచ్చారు, కాలర్ నెక్, చాలా బాగుంది డ్రెస్. దుప్పటా కూడా ఇట్లా వస్తుంది. ఎంత ఉంది అమ్ములు ఇది?
1799 అండి.
బాగుంది. 1799 అంటే మనకి చాలా తక్కువేనండి, ఎందుకంటే కాటన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది. మనకి చికెన్ కారీ బ్లౌజులు వస్తాయి కదా, సేమ్ అలా ఉంది. ప్లస్ మొత్తం ఎంబ్రాయిడరీ చేశారు. కలర్స్ అయినా దొరుకుతాయి ఇందులో?
కలర్స్ ఉన్నాయండి. అండ్ మన కస్టమర్స్ కూడా అందరూ కాటన్లో పార్టీ వేర్ అడిగారు.
ఓ, ఈసారి అన్నీ కూడా అవి తీసుకొచ్చారు.
సో అందుకే నెక్స్ట్ కమింగ్ సమ్మర్ సీజన్ కదా.
అవును, ఇప్పుడు చీరల్లాగానేనండి డ్రెస్సులు కూడా, ఎందుకంటే డైలీ వేసుకోవడానికి, ఆఫీస్కి వెళ్ళటానికి ఇట్లా అవసరం కదా. ఖచ్చితంగా డ్రెస్సులు అనేవి నైటీలు ఒకటి, శారీస్ ఒకటి, ఇంకా మనకి రోజువారీలో భాగమే అవి. పార్టీ వేర్ అంటారు, ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు వేసుకుంటాం, కానీ ఇవన్నీ కూడా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా డైలీ వేసేసుకోవచ్చు.
అవునండి.
క్లాత్ కూడా బాగుంది. ఎం నుంచి XXL దాకా ఉన్నాయి, మొత్తం 3 కలర్స్.
XXL 3 కలర్స్.
ఇవాళ డ్రెస్సెస్లో అయితే అమ్మలో ఇదొకటి, ఈ మెరూన్ ఒకటి చాలా బాగుంది. ఈ మెరూన్ ఒకటి చాలా బాగుందండి. ఇంతకుముందు నేను చూసిన 799లో అవి కూడా చాలా బాగున్నాయి.
పీచ్ కలర్లో, పీచ్ కలర్లో
పీచ్ కలర్. తర్వాత ఇవి కూడా చాలా బాగున్నాయి. అంటే అన్నీ బాగున్నాయి, నాకు బాగా నచ్చినవి.
ఇది కూడా 1799 అండి.
అచ్చా, బాగుంది క్లాత్, చాలా బాగుంది. క్రేప్ వచ్చింది, మంచి క్రేప్ క్లాత్ వచ్చిందండి.
సాఫ్ట్ ఉంది క్లాత్.
సో డిజైనర్ డ్రెస్లా వచ్చింది. ఇది కూడా మన సైజెస్ దొరుకుతాయి.
ఎస్, సైజెస్ అండ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
అచ్చా, కలర్స్ అయితే 2 కలర్స్ అనుకుంటా కదా.
2 కలర్స్. యా,
ఇది బాగుందండి. మళ్ళీ మనకి ప్యూర్ క్రేప్ శారీ వస్తుంది కదా, అలా వచ్చింది. లోపల లైనింగ్ మంచి కాటన్ లైనింగ్ ఇచ్చారు. దుప్పటా కూడా మీకు క్రేప్ వస్తుంది ఇలా. ఇది మళ్ళీ మీరు వైట్ డ్రెస్కి ఈ లావెండర్ కలర్ డ్రెస్ ఏదైనా ఉన్నా అలా కూడా ఈ దుప్పటాన్ని యూస్ చేసుకోవచ్చు.
అవును. ఇందులో కలర్ వచ్చేసి పింక్ కలర్.
ఇదండి, ఇది కూడా కలర్ బాగుంది, చాలా బాగుందండి.
ఈ 2 కలర్స్.
క్రేప్లో మనకి బాటమ్ కూడా క్రేప్లో వస్తుంది, మంచి దుప్పటా కూడా క్రేప్లో వస్తుంది.
దుపట్టా.
క్లాత్ బాగుంది
దీని ప్రైస్ వచ్చేసి 1150 అండి.
కదా, బాగుంది. 1150లో చాలా బాగుంది. 50యా 15ఆ?
50 50.
50. 1150లో ఈ క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇవి డైలీ యూస్కి బాగుంటాయి, చాలా బాగుంది.
మనకి బాటమ్కి కూడా ఇలా లేస్ వర్క్ వస్తుందండి.
చాలా బాగుంది, మంచిగా వచ్చింది. నెక్ దగ్గర కూడా బాగా వర్క్ వచ్చింది. ఇందులో XXL దాకా దొరుకుతాయి. నెక్స్ట్, ఓ ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
పింక్ ఒకటి ఉందండి, మంచి sea green, baby pink, sea blue, మొత్తం 3 రంగులు కూడా బాగున్నాయి.
pink ఒకటి, బ్లూ.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, మంచి పింక్ వచ్చిందండి, మంచి పింక్ క్లాత్ బాగుంది. ఫస్ట్
దీని ప్రైస్ వచ్చేసి 1250 అండి.
1250లో ఎంత బాగుందో. ఇది కూడా కావాలమ్మా XXLలో బాగుంది.
ఓకే అండి,
ఎందుకంటే నెక్ దగ్గర నీట్గా ఉంది డ్రెస్, అదే డిజైన్ అంతా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు, ఫొటోస్కి చాలా బాగుంటుంది.
బాగుంది. అవునండి.
ఇది ఒకటి కావాలి XXL.
Okay అండి.
నెక్స్ట్ మనకి టిష్యూలో వస్తుందండి పార్టీ వేర్. టిష్యూలో కూడా చాలా బాగుంది, మంచి కలర్. ఇది కూడా సెలబ్రిటీ కలర్ అంటారు అట్లాంటిది. మనకి దుప్పటా వచ్చి చాలా బాగా వచ్చింది. దుప్పటా అంతా ఫ్లోరల్లా వచ్చి చిన్న బార్డర్ తోటి చాలా బాగా వచ్చింది.
1550 అండి ప్రైస్.
1550లో కూడా బాగుంది, ఎందుకంటే ఈ నెక్ వర్క్ ఇవ్వచ్చు, అసలు వర్క్ కూడా చాలా చక్కగా చేశారు కదా.
అవును,
నెక్స్ట్ మనకు వచ్చేది కూడా చాలా బాగుందండి, మంచి చంద్రకాంత కలర్, చాలా బాగుంది.
1899 అండి.
టిష్యూలో వస్తుందేమో ఇది,
అవునండి, సాఫ్ట్ టిష్యూ అంటారు కదా.
సాఫ్ట్ టిష్యూ. ఇది కూడా బాగుంది. నెక్ దగ్గర మనకి సింపుల్గా వర్క్ బాగా ఇచ్చారు, చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
1899 అండి.
1890. కొంచెం టిష్యూ ఒకటి మీకు 17 నుంచి 18 చేంజ్లో ఉన్నాయండి.
18.
మిగిలినవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు 15లోనే వచ్చేస్తున్నాయి, 15 బిలోనే. మంచి ఈ కలర్ కూడా బాగుంది,
మెహందీ గ్రీన్ కలర్ అండి.
పార్టీవేర్ డ్రెస్ ఇది కూడా బాగుంది.
1850 అండి ప్రైస్ కూడా.
1850, కలర్ కాంబినేషన్ బాగుంది. నెక్స్ట్ తీసుకో.
ఇది వచ్చేసి కార్డ్ సెట్ అండి. యాక్చువల్లీ ఇది నేను ప్రీ బుకింగ్ చేసుకున్నానండి.
ఓ ఎంత బాగుందో, మాకు కూడా జర్నీస్కి చాలా బాగుంటుంది.
బ్లాక్ అండ్ వైట్
ఏమి అమ్మాయిలే వేసుకోవాలా? ఎంత బాగుందో అసలు. XXL దొరుకుతుందా ఇది?
ఉందండి, XXL ఉంది అండ్ కలర్స్ కూడా ఉన్నాయండి.
ఓ ఎంతవరకు ధర ఉండొచ్చు?
999 అండి.
999లో అసలు కాటన్ ఎంత బాగుందండి, చాలా స్టైలిష్ లుక్లో చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఒకసారి కలర్స్ చూపించమ్మా.
ఓకే అండి. మంచి నేవీ బ్లూ కలర్ అండి.
ఇది కూడా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ ఏమో కదా ఇవి, ఎందుకంటే చాలా తేలిగ్గా ఉన్నాయి, మోడల్ కూడా చాలా ఫ్రీగా ఉన్నాయి, హాయిగా.
అవునండి. పింక్, లావెండర్.
అటు హౌస్ వైఫ్స్ వేసుకోవచ్చు, జాబ్ చేసేవాళ్ళు, కాలేజ్కి వెళ్ళేవాళ్ళు ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చు.
అవునండి.
చాలా బాగున్నాయి
ఈ 4 కలర్స్ విత్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. M to XXL.
sizes. అచ్చా, ఎం నుంచి XXL వరకు మాత్రమే ఇవి దొరుకుతాయి.
XXL.
999లో ఉన్నాయి అంతే కదా, చాలా తక్కువ ధర.
అవునండి.
నెక్స్ట్
ఇది కూడా సేమ్ అండి, కార్డ్ సెట్. ఇది స్ట్రైట్ కట్ కార్డ్ సెట్ అండి.
స్ట్రైట్ కట్ కొన్ని కొన్ని మన
నార్మల్గా కార్డ్ సెట్ అంటే మనకి అంబ్రిల్లా మోడల్ వస్తాయి కదా, ఇది స్ట్రైట్ కట్, కట్స్ వస్తాయి.
అవును స్ట్రైట్ కట్లో వస్తుంది. అదే కొంతమంది ఇష్టపడుతూ ఉంటారు కదా, సో అటువంటి వారికి స్ట్రైట్ కట్. ఇది 650లో కూడా బాగుంది, క్లాత్ బాగుంది.
ఇది జస్ట్ 650 అండి.
దీనికి మళ్ళీ దుప్పటా వస్తుందా? లేదు, 2 piece set వస్తుంది అంతే.
లేదండి, కార్డ్ సెట్ ఓన్లీ bottom. ఇందులో కలర్, ఇంకో కలర్ అండి, కలర్ ఆప్షన్.
ఇవి కూడా మీకు XXL దాకా దొరుకుతాయండి. క్లాత్ బాగుంది అన్నీ కూడా. చిన్న లేస్ ఇచ్చారు సైడ్కి. క్లాత్ వచ్చి మంచి కాటన్ క్లాత్ ప్రింటెడ్లా వచ్చింది.
ఈ డ్రెస్సెస్ మనం రీస్టాక్ చేసామండి.
అవును.
చాలా వరకు అందరూ ప్రీ బుకింగ్ చేసుకున్నారు.
ఓ
సో వాళ్ళ కోసం అని మళ్ళీ తెప్పించాము.
ఇప్పుడు ఇది సైజు మనకి ఎంత నుంచి ఎంత అలా ఉండొచ్చు?
M to XXXL వరకు అవైలబుల్ ఉన్నాయండి.
XXXL వరకు కూడా ఉన్నాయి. మరి ఇంకేమి హాయిగా కదా, చాలా బాగుందండి ఇది.
అవునండి.
ఆ రోజు కూడా నాకు వీళ్ళు చూపించినట్టు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే క్లాత్ బాగుంది, లోపల లైనింగ్ కూడా మనకి కాటనే వచ్చింది. ఇది కూడా మనకి జైపూర్ కాటన్ వస్తుంది. ఇక్కడ కొంత వర్క్ చేశారు, చాలా అందంగా అనిపించింది.
అవునండి, జైపూర్ కాటన్.
ఆ రోజు నేను షూట్ చేస్తుంటే కూడా పిల్లలు గబగబా ఉన్న రెండు కలర్స్ తీసేసుకున్నారు. ఇందులో 2 కలర్స్ వచ్చాయి.
అవునండి, మెరూన్ అండ్ మెరూన్.
ఇదొకటి, ఆ మెరూన్ కూడా ఒకసారి చూపించమా. ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి. మళ్ళీ ఇవి XXXL వరకు వచ్చాయి. ఎవరైనా కావాలనుకునేవారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. హాయిగా అలా జర్నీస్ చేసినప్పుడు హాయిగా అనిపిస్తాయండి, కంఫర్ట్గా. కాటన్ క్లాత్ కదా, చాలా బాగుంది.
అవునండి. ఇప్పుడు ఇది చూపించేది వైట్ కలర్లో అండి, ప్లస్ సైజ్.
ప్లస్ సైజా? మరి ఇది XXL కావాలంటే లేదంటావా?
<chuckles> తెప్పిస్తామండి, లేదని చెప్పనండి, తెప్పిస్తాము.
మరి అలా అంటే ఎలా? నాకు బాగా నచ్చింది కదా. అలా క్వశ్చన్ మార్క్ పెట్టద్దు, నాకు కావాలి ఇది, చాలా బాగుంది. ప్లస్ సైజ్ అంటే ఇప్పుడు మనకి 3XL నుంచి 6XL దాకా వస్తుంది.
3 నుంచి 6
ఒకవేళ కావాలన్నా 3XL తీసుకుని స్టిచ్చెస్ వేయించేసుకోవచ్చు ఒకవేళ దొరకకపోతే.
స్టిచ్.
కానీ బాగుంది, చాలా బాగుంది, కూల్గా పార్టీ వేర్. ఎంతవరకు ఉందమ్మా ఇది?
1450 అండి.
1450లో మంచి కాటన్ క్లాత్ అండి. దీనికి హైలైట్ ఏంటంటే దుప్పట.
దుపట్టా
దీన్ని మళ్ళీ మనం పింక్ డ్రెస్కి ఇందులో ఉన్న కలర్స్ ఏది ఉన్నా దానికి వాడేయచ్చు కదా, చాలా బాగుంది.
మ్యాచ్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకో కలర్ ఉందండి.
2 కలర్స్ ఉన్నాయి.
Blue colour.
మాకు వైట్ వద్దు అని అనుకుంటే మీరు ఈ కలర్కి వెళ్ళొచ్చు. ఇది ప్లస్ సైజ్. ఇవి ప్లస్ సైజు మీకు ఇది 3XL నుంచి 6XL వరకు ఉంటాయి. మిగిలిన డ్రెస్సెస్ అన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు మేము 2 రకాలు చూపించాం. ఫస్ట్లోనేమో ప్లస్ సైజ్ చూపించాం కదా, తర్వాత మిడిల్లో అన్నీ కూడా మీకు M నుంచి XXL దాకా కూడా చూపించామండి.
అవునండి. XXL
మనకి స్టోర్ వచ్చి Srivalli collections KPHB road number 5లో ఉందండి. మలబార్ గోల్డ్ పక్క గల్లీ, 4th building. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను అన్నీ చూపించలేను. మీరు ఇంకా కలెక్షన్ చూడాలంటే ప్రతిరోజు కూడా వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తారు, రీల్స్ కూడా పెడుతూ ఉంటారు కదా.
చేస్తామండి. అవునండి.
సో ప్రతి కొత్తది వచ్చినప్పుడల్లా పెట్టమ్మా, ఎందుకంటే అందరికీ అలవాటు అవుతూ ఉంటుంది కదా
ఎవ్రీడే న్యూ కలెక్షన్స్ అప్డేట్ చేస్తూనే ఉంటామండి.
ప్రతిరోజు కూడా. సో మీరు ఆ ఛానల్ ఫాలో అయ్యి కూడా మీకు నచ్చినవి మీరు తీసుకోవచ్చండి. మరి ఈరోజు కలెక్షన్ ఏమనిపించింది మాకు? నెక్స్ట్ ఎటువంటి కలెక్షన్ ఇస్తున్నారు కస్టమర్లు అడిగిన దాన్ని బట్టి, అంతే కదా?
అంతే అండి.
ఇదే రేటు ఇలాగే హోల్సేల్ ధరతోటి ఇలా వెళ్తాయండి.
కష్టం.
చాలా బాగున్నాయి. డైలీ యూస్కి మంచి క్వాలిటీ తోటి అనుకున్న బడ్జెట్లో, అంటే మీరు హాయిగా అలా 700 రూపాయలు పెట్టుకుంటే డైలీ వేర్ వస్తాయి, ఒక 1500 పెట్టుకుంటే పార్టీ వేర్ వస్తాయి. అలా చాలా బాగున్నాయి. క్లాత్లు కూడా చాలా బాగున్నాయి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మీరు కొనకపోయినా ఇంకొకరికైనా ఉపయోగపడుతుంది కదా, షేర్ చేయటం మర్చిపోద్దు.
మీకు నచ్చితే ఎలానే మా శ్రీవల్లి కలెక్షన్స్‌కి ఎప్పుడు రండి.
అది నచ్చితే శ్రీవల్లి కలెక్షన్స్కి ఎప్పుడు రండి. సో ప్రతి ఆదివారం అనుకున్నాము, నాకు సాధ్యమైనంతలో కుదిరినంతలో ఇవి అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఈలోగా ఇంకా ఏమైనా కొత్త కలెక్షన్ కావాలంటే మీ ఛానల్ ఫాలో అవ్వాలి, అంతే కదా.
అంతే అండి.
శ్రీవల్లి కలెక్షన్స్ వారి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ఆ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇన్స్టా పేజ్ కూడా ఉంది, మీరు హాయిగా చూసుకుని మీకు నచ్చినవి ఏమైనా ఉంటే పర్చేజ్ చేసుకోండి. Thank you so much Amulu.
Thank you అండి.
అందరికీ కూడా.